అమ్మ ముట్టుకోద్దమ్మా, ముట్టుకోవద్దు తల్లి, దూరం నుండి నమస్కారం చేసి వెళ్ళాలి.
శ్రీరామ నువ్వంటే నాకు ఎంతో ప్రేమరా. ఓ యశోద తనయా, యశోద తనయా, రాధమ్మ ప్రియుడా, రాధే గోపాల, శ్రీకృష్ణ నువ్వంటే నాకు ఎంతో ప్రేమరా.
తల్లులు కదలాలి.
శ్రీరామ నువ్వంటే నాకు ఎంతో ప్రాణమురా.
అమ్మ అంతమంది లేవద్దు తల్లి, లైన్గా లేవండి దయచేసి.
శ్రీకృష్ణ నువ్వంటే నాకు ఎంతో ప్రేమరా.
అయ్యా చివరిలో ఉన్న కుర్చీలు తీయండి దయచేసి, అటు జరపండి, అటు నుండి రండి, మళ్ళీ ఇక్కడ కూర్చుంటారు.
శ్రీరామ నువ్వంటే నాకు ఎంతో ప్రేమరా.
దయచేసి మాటలు తొందరగా కదలాలి, చాలా మంది ఉన్నారు, సమయం సరిపోదు.
శ్రీరామ నువ్వంటే నాకు ఎంతో ప్రేమరా. శ్రీకృష్ణ నువ్వంటే నాకు ఎంతో ప్రాణమురా.
తల్లులు హారతులు అందించి రండి దయచేసి, వెనక వాళ్ళకు అవకాశం.
శ్రీరామ నువ్వంటే నాకు ఎంతో ప్రాణమురా. రామ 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 శ్రీకృష్ణ నువ్వంటే నాకు ఎంతో ప్రేమరా.
మాత ముట్టుకోవద్దు తల్లి, తొందరగా కదలండి దయచేసి.
శ్రీకృష్ణ నువ్వంటే నాకు ఎంతో ప్రేమరా.
మాతలు యథాస్థానంలో కూర్చోండి దయచేసి.
శ్రీరామ నువ్వంటే నాకు ఎంతో ప్రాణమురా.
హారతులు పట్టుకున్నప్పుడు వెనక ఉన్న మాతలను చూసుకొని పట్టండి దయచేసి.
జై శ్రీరామ్.
వారి వస్త్రాలు వేషములు చూసుకొని పట్టండి.
శ్రీకృష్ణ నువ్వంటే నాకు ఎంతో ప్రాణమురా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాముడు వస్తున్నాడు రామం భజే, మన దేవుడు భజే.
మాతలు కదలండి దయచేసి, తొందరగా కదలండి తల్లులు.
జై అరుణందరూ రాముడు వస్తున్నాడు రామం భజే, మన దేవుడు వస్తున్నాడు శ్రీరామ్ భజే.
రాముడు వచ్చాడు రామం భజే, మన కృష్ణుడు వచ్చాడు రామం భజే.
రాముడు వచ్చినాడు రామం భజే, మన కృష్ణుడు వస్తున్నాడు రామం భజే. రాముడు వస్తున్నాడు, కృష్ణుడు వస్తున్నాడు, మన రాముడు వస్తున్నాడు, మన కృష్ణుడు వస్తున్నాడు, రాముడు వస్తున్నాడు రామం భజే, మన కృష్ణుడు
తల్లులు కదలాలి, కదలాలి మాత, దయచేసి కదలాలి, కదలాలి, దిగండి మాతలు, దిగండి. యథాస్థానంలో కూర్చోండి తల్లులారా.
వస్తున్నాడు రామం భజే.
జాగ్రత్తగా అడుగులు వేయించండి అయ్యా.
వస్తున్నాడు రామం భజే, మన కృష్ణుడు వస్తున్నాడు రామం భజే.
లచ్చన్న గారు జాగ్రత్తగా వేయించండి దయచేసి.
ఊరు ఊరు తిరిగిండు రామం భజే, మన ఊళ్ళోకొచ్చిండమ్మ రామం భజే.
అక్కడ సమన్వయ పట్టుకో ఒకడే ఉన్నాడు కదా.
ఆ ఊరు ఊరు తిరిగిండు మన ఊరికి వచ్చిండమ్మా. ఊరు ఊరు తిరిగిండు రామం భజే, మన ఊళ్ళోకొచ్చిండమ్మ రామం భజే.
దయచేసి తొందరగా కదలాలి మాతలారా.
వాడా వాడా తిరిగి
అటు ఉన్నాడా కృష్ణుడు?
రామం భజే.
కృష్ణ పరమాత్మ పాదాలు చూడండి, కృష్ణ పరమాత్మను కాదు అయ్యా.
ఇల్లు తిరిగి రామంబజే, మన ఇంటికి వచ్చిండమ్మ రామంబజే.
స్వామివారి పాదాలు దర్శించుకోండి.
రాముడు వస్తున్నాడు, మన రాముడు వస్తున్నాడు, రాముడు వస్తున్నాడు, రాముడు వస్తున్నాడు రామంబజే, శ్రీకృష్ణుడు వస్తున్నాడు రామంబజే. ఆ రాముడు వస్తున్నాడమ్మ రామంబజే,
మాతలు మెల్లగా కదిలి అందరి స్థానంలో అక్కడ కూర్చోండి.
మన కృష్ణుడు వచ్చాడమ్మ రామంబజే. రాముడు వచ్చాడమ్మా, మన కృష్ణుడు వచ్చాడమ్మా.
మాతలు కదలాలి, కదలాలి, తొందరగా కదలాలి తల్లులు.
ఊరు తిరిగిండు రామంబజే, మన ఊళ్ళోకొచ్చిండమ్మ రామంబజే. వాడవాడ తిరిగిండు రామంబజే, మన వాడకొచ్చిండమ్మ రామంబజే. రామా కృష్ణ వాడవాడ తిరిగిండు రామంబజే, మన వాడకొచ్చిండమ్మ రామంబజే.
మాతలు కదలండి, కదలండి, దయచేసి తొందరగా కదలండి.
ఏ వాడవాడ తిరిగిండు మన వాడకొచ్చిండమ్మా. ఇల్లు ఇల్లు తిరిగిండు మన ఇంటికి వచ్చిండమ్మా. వాడవాడు తిరిగిండు రామంబజే, మన ఇంటికి వచ్చిండమ్మ రామంబజే. ఏమేమి పెడతాము, ఏమేమి పెడతాము, ఆ ఏమేమి పెడతాము, ఏమేమి పెడతాము రామంబజే, మనం ఇచ్చుతామమ్మ రామంబజే.
మాత కదలాలి, ముందు కదలాలి. మీరు అక్షంతలు ఏం చేయాలో తర్వాత చెప్తాం, మీరు ముందు కదలండి దయచేసి.
పండు పూజ రాము రామం భజే, తన పాద పూజ చేద్దాము రామం భజే.
తల్లి కదలండి, అక్షంతలు పెట్టారు.
పండు పూలు రాము రామం భజే, తన పాద పూజ చేద్దాము రామం భజే. పండు పూలు రాము, జై పండు పూలు రాము, జై పాద పూజ చేద్దాము, జై పండు పూలు రాము, పాద పూజ చేద్దాము. రాముడొస్తున్నాడు రామం భజే, మన కృష్ణుడు వస్తుండమ్మ రామం భజే. రాముడొస్తున్నాడు మన కృష్ణుడు వచ్చాడమ్మ. రాముడొస్తున్నాడు మన కృష్ణుడు వచ్చాడమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మాతలు కదలాలి, తొందరగా కదలాలి. ఇంకా చాలా మంది మాతలు ఉన్నారు దర్శనం కొరకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హారతులు ముందట జాగ్రత్తగా పెట్టుకోండి తల్లులారా. మీ కొంగులు కేశములు జాగ్రత్తగా చూసుకోండి మాతలారా.
ప్రజారామచంద్ర మహారాజ్ కీ జై.
జై శ్రీరామ్.
మంగళ నీరాజనముగను
అయ్యా, అది ఇప్పుడు కాదు తండ్రి, అది ఇప్పుడు కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రజా రామచంద్ర మహారాజ్కి. రామకృష్ణాయ రామొక్కసారి, రామకృష్ణాయ రామొక్కసారి,
మాతలు కదలాలి, కదలాలి, దయచేసి తొందర కదలండి.
రామకృష్ణాయ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ రామ.
జై శ్రీరామ్. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే, నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదయా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదయా.
అమ్మ అక్కడే, ఇక్కడ లేదుగా, అక్కడే అక్కడే.
తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే, నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
అయ్యా అమ్మ అలా వేయ తల్లి పాదాల వద్ద.
నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
మెల్లగా తల్లులు కదలాలి.
తీరమందు రాసలీలలాడంగా, యమునా తీరమందు రాసలీలలాడంగా, రాధమ్మను నేను కానురా.